Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి మండలం దర్శి పట్టణంలోని దర్శి అద్దంకి రోడ్డు ఎన్ఎస్పి కాలనీ సమీపమున గల శ్రీ శ్రీ కనకదుర్గామాత ఆలయమునందు జూన్ ఒకటవ తేదీన ప్రత్యేక కార్యక్రమాలు కలవని ఆలయ కమిటీ తెలియజేసింది. శనివారం హనుమజ్జయంతిని పురస్కరించుకొని నిర్వహించు ప్రత్యేక కార్యక్రమాలలో భక్తులు పాల్గొనవలసిందిగా కూడా కమిటీ వివరించింది.